ప్రతినిధులు, మీడియా ప్రతినిధులు మన ముందున్నారు. మన సమస్యలను RDT సంస్థ మనకి ఏవేవి చేసింది, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలకు ఏమైతే చేసిందో వాటిపైన గలమెత్తాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈరోజు మనం మాట్లాడితే మీడియా మూర్ఖంగా అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విని కనువిప్పు కలిగేలా కూడా వాళ్ళు చర్యలు తీసుకోవడానికి ముందుంటారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం మాట్లాడబోయే మాట పెద్దలు మన కదిరప్పన్న గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వైద్య సౌకర్యాలను అందించడం జరిగింది. కాబట్టి వేలాది మంది వికలాంగులు ఉపాధి కల్పన, వివిధ రంగాల్లో స్థిరపడి అవకాశాలను కల్పించిన వేలాది పేద కుటుంబాలకు మేకలు, గొర్రెలు, ఆవులు, గేదెలు కూడా ఈ RDT సంస్థ వారు పంపిణీ చేయడం జరిగింది. RDT set ద్వారా పేద పిల్లలకు ఉచితంగా ఇంటర్ నుంచి బీటెక్, MBA ఈ విధంగా పై చదువులు చదివేదానికి సంస్థ వారు ప్రతి సంవత్సరం కూడా కార్పొరేట్ కాలేజీల్లో చదివించడానికి ముందుకు వచ్చి దాదాపు ఒక సంవత్సరానికి 500 మందికి ఈ సౌకర్యం కల్పించడం జరిగింది. యువత విదేశీ భాషలు నేర్చుకోవడం కోసము 2 కాలేజీలు నిర్మించి ఉచితంగా జర్మనీ, ఫ్రెంచ్, ఇంగ్లీషు, స్పెయిన్ లాంగ్వేజ్లను RDT సంస్థ నేర్పించడం జరిగింది. క్రీడారంగంలో కూడా RDT అనేక మంది విద్యార్థులకు క్రీడల యందు శిక్షణనిచ్చి మన RDT స్టేడియంను నిర్మించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో, వివిధ ప్రాంతాల్లో బాలికోన్నత పాఠశాలలోను, ఇంటర్లోను, డిగ్రీ, పాలిటెక్నిక్, ITI కాలేజీలు చదివే వారికి కూడా, యూనివర్సిటీ వారికి కూడా, మెడికల్ కాలేజీలో SC ST minority గురుకుల పాఠశాల వారికి కూడా సాంఘిక సంక్షేమ తరగతులు నిర్మించి వారి యొక్క మౌలిక వసతులను కల్పించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి ఆ సంఘాల ద్వారా వాళ్ళకి లోన్లు ఇచ్చి వాళ్ళు స్వతంత్రంగా జీవనోపాధి చేసుకొని స్వతంత్రంగా ఎదిగేదానికి కూడా సంస్థ అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించింది. ఇందులో కీలక పాత్ర వహించిన RDT సంస్థకి వివిధ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు కల్పించడంలో కూడా, మెరుగుపరచడంలో కూడా RDT పాత్ర కీలకంగా ఉంది. కావున కేంద్ర ప్రభుత్వం వారు RDTకి FCRAని మంజూరు చేయాలని ఈ విధంగా మండలం తరఫున మేమంతా కూడా ఈ సభాముఖంగా కోరుతున్నాము. Thank you.